హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ డిఎస్సి అంశాలు మరి ఇతరత్ర పోటీ పరీక్షల అంశాలు చూస్తే మరి తెలంగాణలో ఎడ్సెట్ దరఖాస్తు గడువు 20 వరకు పెంపు. మరి బీఈడీ కోర్సులో ప్రవేశం కోసం నిర్వహించే Telangana Education Common Entrance TG EdCET దరఖాస్తు గడువును మరి ఈ నెల 20 వరకు అంటే మే నెల 20వ తేదీ వరకు పొడిగిస్తున్నట్టు సెట్ కన్వీనర్ మరి చంద్రశేఖర్ తెలిపారు. మరి ఫైన్ లేకుండా దరఖాస్తు గడువు మంగళవారంతో ముగియనుండగా అంటే ఆల్మోస్ట్ మరి మనకు ముగిసింది. మరి దీనికి సంబంధించి గడువు పెంచారు. అభ్యర్థుల విజ్ఞప్తితో మరో వారం రోజులు గడువు పెంచారు. ఎడ్సెట్కి ఇప్పటిదాకా 32,794 మంది అప్లై చేశారు. మరి జూన్ 1న రెండు సెషన్లు ఎడ్సెట్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మొత్తానికి అయితే మరి intermediate advance supplementary exams attend కాబోయే విద్యార్థులకు కూడా మరి అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ సంబంధించింది ఇక్కడ, ఎందుకంటే ఎడ్సెట్ సంబంధించి డిగ్రీ ఉంటుంది కాబట్టి మరి ఆ విద్యార్థుల కోసం 200 ఫైన్తో ఇలా 14 దరఖాస్తు చేసుకుని ఇంటర్ బోర్డుకి సంబంధించి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సంబంధించి కావచ్చు, మరి అలాగే డిగ్రీ ఎగ్జామ్ సంబంధించి కూడా ఫైనల్ ఇయర్ వారైనా ఫెయిల్ అయిన వారు కూడా ఎడ్సెట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక జూన్ 1 మాత్రం మనకు రెండు సెషన్లు సంబంధించి ఎడ్సెట్ జరగనుంది. మొత్తానికైతే మన డేట్ సెట్కి ఈసారి భారీగా దరఖాస్తు పెరిగాయి. ఎడ్సెట్కు గతం కంటే తగ్గినా చెప్పవచ్చు. అంటే 32,000 దరఖాస్తులు అంటే మరొక పెంచారు కాబట్టి 40,000 దరఖాస్తులు వస్తాయి. మరి ఎడ్సెట్తో పోల్చి ఎడ్సెట్ దరఖాస్తులు తగ్గాయని చెప్పవచ్చు. ఇక డిఈ సెట్ దరఖాస్తు గడువు నేటితో ముగింపు. రికార్డు స్థాయిలో 38,000 పైగా దరఖాస్తులు. మరి రాష్ట్రంలో 2 ఏళ్ల డిఈడిలో ప్రవేశం నిర్వహించి డిఈ సెట్ 2025 దరఖాస్తు గడువు గురువారం అర్ధరాత్రితో ముగియనుంది. మరి మంగళవారం నాటికి 38,000 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత అత్యధికంగా 2018లో 32,783 దరఖాస్తులు అందగా ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరిగింది. మరి డిఎస్సి వస్తే ఎస్జిటి పోస్టులే అధికంగా ఉంటాయని, ఆ పోస్టులకు డిఈడి చదివిన వారే అర్హులని సుప్రీంకోర్టు తీర్పుండడంతో ఈసారి రికార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకున్నారని భావిస్తున్నారు. ఆల్రెడీ గత వారం ఆర్టికల్ వచ్చింది, అందులో మనం కూడా మరి అందులో అభిప్రాయం చెప్పడం జరిగింది. మరి ఎందుకు దరఖాస్తు పెడుతున్న విషయం. మరి దరఖాస్తుకు ఒక రోజు గడువు ఉన్నందున దరఖాస్తు సంఖ్య మరింత పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెల 20వ తేదీన పరీక్ష నిర్వహించున్నారు. మొత్తానికైతే మరి ఈసారి రికార్డు స్థాయిలో 2018 తర్వాత రాష్ట్ర విభజన తర్వాత అత్యధికంగా అప్లికేషన్లు వచ్చాయి. 32,000 అంటే దాదాపు ఈ రోజు మరొక 3-4 వేలు వచ్చినా దాదాపు మనకు 35,000 దరఖాస్తు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక రాబోయే డిఎస్లో ఇప్పటికే రికార్డు స్థాయిలో 38,000 పైగా దరఖాస్తులు వచ్చే కావడంతో మరి ఇందుకు సంబంధించిన మరొక 3-4 వేలు వచ్చినా ఖచ్చితంగా మనకు 42,000 వరకు దరఖాస్తు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అంటే గతంతో పోలిస్తే దాదాపు 4 రెట్లు గతంలో పోలిస్తే, అలాగే 2018తో పోలిస్తే మనకు దాదాపు 10,000 దరఖాస్తు పెరిగే అవకాశం ఉంది. మొత్తానికి అయితే మనకు నిన్నటి వరకు 38,000 దరఖాస్తులు, మరొక 4,000 దరఖాస్తులు పెరిగే అవకాశం ఉంది. ఇక మరి 25న వీఆర్ఏ వీఆర్ఓలకు పరీక్ష, జీపీఓ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు. మరి ఆల్రెడీ పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో గ్రామ పరిపాలనకు సంబంధించి మరి వీఆర్ఓ సంబంధించి అందులో మరి ఆప్షన్ తీసుకున్న వాటి టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ఈ 25న పరీక్ష నిర్వహిస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మిగతా ఖాళీలకు తర్వాత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలా ఏం చేయాలని తర్వాత నిర్ణయిస్తారు. ఇప్పుడైతే 6 నుంచి 7 వేల వరకు అయితే పరీక్షలకు సంబంధించి మరి ఓల్డ్ ఎంప్లాయీస్కి పరీక్ష నిర్వహిస్తున్నారు. ఇక మెగా డిఎస్కి స్పందన, నేటితో ముగియనున్న ఆన్లైన్ అప్లికేషన్ గడువు, ఇప్పటికే 5.31 లక్షల దరఖాస్తు నమోదు. చివరి రోజు మరొక 50,000 దరఖాస్తు చేసే అవకాశం. మరి దరఖాస్తు సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదని అధికారులు. డిఎస్సి 2024 కంటే ఈ ఏడాది లక్ష దరఖాస్తు అధికం. మరి ఈ రోజుతో గడువు ముగుస్తుంది. మరి యథావిధిగా పరీక్షలు ఉంటాయని ఇక్కడ ఆల్రెడీ విద్యాశాఖ ప్రభుత్వం ప్రకటించింది. ఖచ్చితంగా అభ్యర్థులు కూడా మనం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తెలంగాణలో ఇలా చేశారు కొంతమంది. అంటే వాయిదా అనేది సరే, వాయిదా కోరుకునే అభ్యర్థులకు ఉన్నా ఖచ్చితంగా సీరియస్ ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం ఈ వాయిదా వార్తలపై దృష్టి పెట్టవద్దు. ఖచ్చితంగా మీ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ ఎగ్జామ్ సంబంధించి ప్రభుత్వం ఇప్పటికైతే అధికార ప్రకటన చేయలేదు కాబట్టి ఆ వాయిదా దృష్టికి పోకుండా ఖచ్చితంగా ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు అలాగే కంటిన్యూ చేయాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. తెలంగాణ కూడా కొంతమంది అప్పుడు ఇలానే చేశారు. ఖచ్చితంగా డిఎస్ సంబంధించి కూడా, ఏపీ డిఎస్ సంబంధించి కూడా తెలంగాణ డిఎస్ లాగే కటాఫ్ మార్కులు, ఎందుకంటే తెలంగాణ మాత్రం 33 జిల్లాల వారు నిర్వహించారు, ఏపీలో మాత్రం ఉమ్మడి జిల్లాలు నిర్వహిస్తున్నారు కాబట్టి కొంచెం కాంపిటీషన్ తెలంగాణ కంటే అధికంగా ఉంది. ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులు అక్కడ కూడా ఎస్జిటి పోస్టులు చాలా కేటగిరీలో 1:2, 1:2, 1:3 ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈజీగా జాబ్ వచ్చే అవకాశం, అంటే కొంచెం కష్టపడ ఈజీగా జాబ్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎస్జిటికి పెద్ద నాకు తెలిసి కొన్ని జిల్లాలు సగం జిల్లాలో పోటీ కూడా పెద్దగా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే అప్లికేషన్ చూసి భయపడద్దు. అందులో సగం మంది 20 నుంచి 30% మంది తెలంగాణ విషయం ఖచ్చితంగా స్వల్ప మార్కులు ఉంటే వాళ్ళకి ప్రిపేర్ కాకుండా డైరెక్ట్ వచ్చి రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి మిగతా 60 నుంచి 70% పోటీ ఉంటుంది కాబట్టి అందులో కూడా మరి మెరిట్ రిజర్వేషన్ వరకు కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం ఈజీగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మోడల్ స్కూల్ గురుకుల కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఈ 20 రోజులు ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయితే మొత్తం అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఇక మరి ఇప్పటికే మొత్తం 16,000 పోస్ట్ సంబంధించి మే 14వ తేదీ సాయంత్రం వరకు 5,31,000. 5,31,000 అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ రెండు రెండు సబ్జెక్టులు అన్నీ కల్పిస్తారు కాబట్టి మొత్తం ఓవరాల్గా నాకు తెలిసి అప్లికేషన్ అభ్యర్థులు మాత్రం 3 లక్షలు ఉంటారు, అప్లికేషన్ మాత్రం 5.5 లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అభ్యర్థులు వేరు, అప్లికేషన్ వేరు కాబట్టి మనకి ఎస్జిటి సంబంధించి 1,30,000 దరఖాస్తు, మిగతా స్కూల్ అసిస్టెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు ఏం కంపల్సరీ తమ ప్రిపరేషన్ స్టైల్ రివ్యూ చేసుకొని తమ పరీక్షలు సన్నద్ధమవుతే ఖచ్చితంగా తన అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఇక దరఖాస్తు గడువు పొడిగింపు ఉండదు. మరి ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారమే జూన్ 6 నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయని ఆడ ఏపీ ప్రభుత్వం కూడా విదేశాలు కూడా ప్రకటించింది కాబట్టి ఇక్కడ ఇవ్వచ్చు, జూన్ 6వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమవుతున్నాయన్నారు. ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం యథావిధిగా అమలవుతుందన్నారు. ఖచ్చితంగా మన అభ్యర్థులు మాత్రం మరి పోస్ట్ పోన్ దృష్టికి వెళ్ళకుండా ఖచ్చితంగా ఆ తర్వాత విషయం తర్వాత, కానీ ప్రజెంట్ అయితే 99% 100% జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అందరూ ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సింది మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.